And uh, it's a kind of a serious question, like more than your cinemas and you know your performances, చాలా వేరే వేరే విషయాలకి బయట పెద్ద టాపిక్ అయిపోతూ వచ్చారు. So I don't want to talk about it, it's all about cinema. But if you want give a closure, you can say anything. అంటే ఏం చెప్
Twenty first Paanch Minar థియేటర్లో చూడండి, కడుపు నవ్వుకుంటారు.
Of course we will watch that, but people also.
No, that's what, see, whether the news is there or I'm making the news is different కదా. If the closure who started, I have to give it.
But it is revolving around you.
But నాకేం తెలుసండి,
మాట్లాడచ్చు
He's chilling.
నేను తెలిసి నా వర్క్ నేను చేసుకుంటున్నాను అంతే.
Chilling.
అంతే.
మాట్లాడచ్చు నేను మాట్లాడచ్చు.
మాట్లాడు మాట్లాడు. ఏం పర్లేదు.
బేసికల్లీ ఇప్పుడు సినిమా వాళ్ళు అనగా అనగానే ఎలా ఉంటుందంటే, ఏదైనా ఒక నెగిటివ్ న్యూస్ రాగానే మొత్తం అందరూ మీడియా అందరూ వచ్చి పడిపోతారు. సారీ సౌండ్ రా, మొత్తం అందరూ వస్తారు, అతను ఎలాంటి వాడు అంటే అతను ఎలాంటి వాడు అంటే అని ఇంకా జడ్జిమెంట్లు పాస్ చేసేస్తూ ఉంటారు. మొత్తం ఇంకా మీకు తెలుసు ఎలా రన్ అవుతూ ఉంటుంది న్యూస్ ఇదంతా అని. కానీ చివరికి వచ్చేసారు
It's not about media people also, it it is about one person doing another.
course అంటే
ఆ పర్సన్స్ ఇద్దరు ఇండస్ట్రీ వాళ్ళు అవ్వడం ఇక్కడ చెప్పుకోవాల్సింది.
అదే అంటే
సో వాళ్ళు ఇండస్ట్రీ వాళ్ళు అవ్వడం వల్ల మీడియా వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు తప్ప మీడియా ఫోకస్ చేసిందని చెప్పేసి ఇది అవ్వడం లేదు కదా.
అదే అదే let me clarify అంటే let me finish it let me finish ఒక్క నిమిషం.
కాదు కాదు, బేసిక్గా ఏమవుద్దంటే ఎప్పుడు అంటారు మామూలుగా ఏదైనా జరిగినప్పుడు ఇండస్ట్రీలో ఎక్కువ జరుగుతున్నాయి ఇక్కడ, నేను అంట కాదు. సో ఎక్కడ జరగచ్చు, but industry you are more visible to the people all the time.
My my point is different అండి.
You are no not just highlight, you are always visible, you are always visible to the people.
My point is different. ఇలా చెప్తారు, ఓకే ఇప్పుడు నిజంగా పర్సన్ తప్పు చేశాడు అనేటప్పుడు ఓకే చేసిందే కదా చెప్తున్నారు అనుకోవడానికి. అది కాదు, లీగల్గా అటువైపు ఎటువంటి బేస్ బేస్ లేదు, అంతా రిజాల్వ్ అయిపోయింది, హీజ్ క్లీన్ అని తెలిసినప్పుడు మాత్రం ఎవరు చెప్పరు. అదే పనిగా అదే పని కట్టుకొని అరే ఇదే ఛానల్లో మనమే ఇతన్ని ఇతని మీద ఇలా బ్యాడ్ చే wait wait let me let me finish it let me finish it అది కాదు అది కాదు
Because ఇప్పుడు negative వచ్చినంత ఇదిగా positive రాదు. పాజిటివ్ రావాలి అంటే రెస్పాండ్ అవ్వాలి. పాజిటివ్ రావడానికి రెస్పాండ్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించినప్పుడు
Can we please
అది కాదండి
ఎట్లా?
talk about our movie?
అది కాదండి అది
సరే,
ఎందుకంటే మనకి లిమిటెడ్ టైం ఉంది కదా మన
ఫినిష్ చే ఫినిష్
no no it's okay,
cinema గురించి.
ఫినిష్ చేసేద్దాం.
it's okay.
నేను point పెట్టాను కదా, ఫినిష్ చేసి చెప్పాను.
యా it's
అదే ఇప్పుడు ఇతను ఇలా నెగిటివ్ ఉండేటప్పుడు చెప్పడానికి చూపించే ఆ ఎక్సైట్మెంట్ లేదు, అతను క్లీన్ అని చెప్పేటప్పుడు ఇంకా అది మర్చిపోతారు. అరే మన ఛానల్లోనే కదా ఇవి రన్ చేసాం ఇలాంటివి చెప్పాము, let's
No, but still that is also okay. ఎందుకంటే సి when you ఇప్పుడు కాదు కాదు అంటే no that is also still fine.
అది మార్చాలి అని ఎవరు అనుకోరు. అది నేను చెప్పాను,
ఎందుకంటే నన్ను పొగిడినప్పుడు ఎందుకు పొగిడారని అడుగుతాను, తిట్టినప్పుడు కూడా ఎందుకు తిట్టారని అడగకూడదు కదా.
it's not like that.
It's no అలా అని కాదు, కామ్గా ఉండడం అనేది I
అందుకని కామ్గా
అలానే కాదండి, దానివల్ల కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని కెరీర్స్ డిస్ట్రాయ్ అయిపోవచ్చు.
chose to I chose to stay silent.
మేబీ he strong కాబట్టి సరిపోయింది, కొంతమంది అలా ఉండలేకపోవచ్చు కదా.
yeah
That is what I'm trying to make.
okay, let's let's go. Okay, Paanch Minar గురించి ఫ్యాన్స్కి చూడాలి తప్పకుండా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా చూడాలి అంటే మొత్తం హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ అండి ఇది.
Yes, we want that only.
families Yes ఫ్యామిలీస్తో ఎవరితో అయినా సరే, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితో అయినా సరే నిరభ్యంతరంగా థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ నేను గ్యారంటీ ఇస్తుంది ఏంటంటే ఎండ్ వరకు నవ్వుతూ ఉంటారు. బయటికి థియేటర్ నుండి బయటకు వచ్చేటప్పుడు మీ ఫేస్లో ఆ స్మైల్ ఉంటుంది, అదైతే గ్యారంటీ ఇస్తున్నాను. So yeah,
Assurance. Okay, మీరు చెప్పండి. డాల్స్.
ట్వంటీ ఫస్ట్ నవంబర్ థియేటర్కి వచ్చి హ్యాపీగా ఫ్యామిలీ అందరూ కలిసి టూ అవర్స్ ఎంజాయ్ చేసుకొని బయటికి వెళ్ళే సినిమా paanch minar. సో థియేటర్కి వచ్చి మాత్రమే చూడండి, పైరసీని మాత్రం దయచేసి ఎంకరేజ్ చేయండి.
ఓకే, రాశి గారు
మన మూవీ paanch minar twenty first నవంబర్కి రిలీజ్ అవుతుంది. మీ ఫ్యామిలీతో పాటు వెళ్ళండి, చూడండి. And I'm not gonna repeat, wait, I'm not gonna repeat. Why laughing? See,
వెళ్ళండి చూడండి.
అదే అదే చెప్పాలి కదా నేను ఇప్పుడు.
అదే సేమే కదా, ఇంటెన్షన్ is same. చాలా హార్డ్ వర్క్ పెట్టి సినిమా తీసాం.
You can say I'm the main winner, so
No no I'm not.
you're not the main winner.
<laughs> Everyone is everyone is the film is the main Minar.
<laughs> Okay, Panch. Okay,
So అందరికీ ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ మూవీలో. అండ్ అందరూ చాలా హార్డ్ వర్క్ పెట్టి ఈ మూవీ చేసాం. అండ్ చాలా fun, entertaining comedy and feel good film. So అంత ఎఫర్ట్స్ పెట్టి థియేటర్స్కి వెళ్తారు, చాలా ఎంటర్టైనింగ్గా కూర్చున్న తర్వాత వస్తారు. సో వెళ్ళండి, చూడండి. Thank you.
thank you, <laughs> thank you so much. We definitely watch, and thank you so much for sharing all your experiences, and I wish you all the very best అండి.
thank you,
Thank you.
Thank you,
thank you very much.
Thank you, thank you.
thank you.